రైతులందరికీ నమస్తే. నేను మీ శ్యామ్ ప్రసాద్. మీరు చూస్తున్నది agri tech discoveries ఛానల్. ఈరోజు ఈ ఛానల్లో మనం మాట్లాడుకునే విషయం 2024వ సంవత్సరం రబీ సీజన్కు సంబంధించి పంట బీమాను అందించే బీమా కంపెనీలు ఏవి, ఏ బీమా కంపెనీ ఏ జిల్లాలో తన సేవలు అందిస్తుంది అన్న విషయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇది తెలుసుకోబోయే ముందు ఈ ఛానల్ను మొదటిసారి చూస్తున్న వాళ్ళు దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ కోసం ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. ఈ వీడియోను పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేసి మీకున్న అభిప్రాయాలను కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే క్రాప్ ఇన్సూరెన్స్కి సంబంధించి ఇదివరకే 2 వీడియోలు చేయడం జరిగింది. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేయండి. వాటి వీడియో లింక్స్ డిస్క్రిప్షన్లోను ఎండ్ స్క్రీన్లోను ఇస్తాము. నెక్స్ట్ వీడియోలో ఏ క్రాప్కి ఎంత ప్రీమియం కట్టాలి అన్న విషయం గురించి వీడియో చేసుకుందాం. అయితే ఈ వీడియో విషయంలోకి వచ్చినట్లయితే 2024వ సంవత్సరం రబీ సీజన్కు సంబంధించి బీమా కంపెనీలేవి, ఏ బీమా కంపెనీ ఏ ఏ జిల్లాల్లో తన సేవలు అందిస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర వ్యాప్తంగా పంట బీమాను 7 కంపెనీలు వివిధ జిల్లాల్లో తన సేవలు అందిస్తున్నాయి. అందులో ఒకటి SBI general insurance company limited, 2 Reliance general insurance company limited, 3 IFFCO Tokio general insurance company, 4 Tata AIG, 5 future Generali, 6 ICICI Lombard, 7 agriculture insurance company. అయితే పంట బీమాను కల్పిస్తున్న ఈ 7 insurance కంపెనీలలో మొత్తం 5 కంపెనీలు దిగుబడి ఆధారిత పథకం అంటే ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన pmfby కిందట తన సేవలను అందిస్తున్నాయి రాష్ట్రంలో. అవేంటో ఒకసారి వీడియో పాజ్ చేసి ఆ కంపెనీలు వాటి యొక్క టోల్ ఫ్రీ నెంబర్లు చూసుకోండి. అవన్నీ చదివి చెబితే వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది. అయితే ఈ దిగుబడి ఆధారిత పథకం ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకంలో తన సేవలను అందిస్తున్న SBI general insurance company Andhra Pradesh రాష్ట్రంలో తూర్పుగోదావరి, కాకినాడ, అల్లూరి సీతారామ జిల్లాల్లో తన యొక్క సేవలను అందిస్తూ ఉంటే, రెండో కంపెనీ టాటా ఏఐజీ కంపెనీ పార్వతీపురం మన్యం, అనకాపల్లి జిల్లా, కోనసీమ, కృష్ణా, ఎన్టీఆర్, బాపట్ల, నెల్లూరు, చిత్తూరు, కర్నూలు జిల్లాల్లో తన సేవలను అందిస్తుంది. అలాగే మూడో insurance company future Generali Srikakulam, Visakhapatnam, Guntur, Srikakulam, Visakhapatnam, Guntur, Palnadu, Kadapa, Anantapuram, Tirupati, Nandyal జిల్లాల్లో తన యొక్క సేవలను అందిస్తుంది. నాలుగో కంపెనీ ఐసిఐసిఐ లాంబార్డ్ తన యొక్క సేవలను ప్రకాశం, అన్నమయ్య, ఏలూరు జిల్లాల్లో తన యొక్క సేవలను అందిస్తుంది. ఇక ఐదో కంపెనీ agriculture insurance కంపెనీ తన యొక్క సేవలను పశ్చిమ గోదావరి, విజయనగరం, శ్రీ సత్యసాయి జిల్లాల్లో పనిచేస్తుంది. ఇక వాతావరణ ఆధారిత పథకం restructured weather based crop insurance scheme కింద మొత్తం రాష్ట్రంలో 3 కంపెనీలు వాటి యొక్క సేవలను అందిస్తున్నాయి. ఆ 3 కంపెనీల యొక్క వివరాలను మరియు వాటి యొక్క టోల్ ఫ్రీ నెంబర్లను ఇవ్వడం జరిగింది. అయితే ఈ వాతావరణ ఆధారిత పథకం కింద తన సేవలను అందిస్తున్న మొదటి company Reliance general insurance company. ఈ యొక్క కంపెనీ కర్నూలు జిల్లాలో తన యొక్క సేవలను అందిస్తుంది. అలాగే రెండో company IFFCO Tokio general insurance company తన యొక్క సేవలను శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, విజయనగరం, తూర్పుగోదావరి, కాకినాడ, ఎన్టీఆర్, గుంటూరు, నెల్లూరు, కడప, చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య, శ్రీ సత్యసాయి జిల్లాల్లో తన యొక్క సేవలను అందిస్తుంది. ఇక మూడో కంపెనీ agriculture insurance కంపెనీ తన యొక్క సేవలను అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు, కోనసీమ, ఏలూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నంద్యాల, అనంతపురం జిల్లాల్లో తన యొక్క సేవలను అందిస్తుంది. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ యొక్క తోటి రైతులకు షేర్ చేయండి. అలాగే మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోలో ఏ పంటకు ఎంత ప్రీమియం కట్టాలి, ఏ పంటకు insurance చేసుకోవడానికి ఎంతవరకు టైం ఉన్నదన్న విషయం గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thank you.